కావ్య ఇంటికి వెళ్లిన మీడియా వాళ్ళు రాజ్ని నానా మాటలు అనడంతో రుద్రాణి ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుంది. ఆ కావ్య వల్ల మన ఇంటి పరువు పోయిందని, ఆమెని వదిలేయ్, నువ్వు ఊ అంటే అమ్మాయిలంతా నీ ముందు క్యూ కడతారు అని అనడంతో ఇందిర రగిలిపోతుంది. నీకు కాపురాలు కూల్చడం అంటే ఎంతో సరదా అని అంటుంది. మన ఇంటి పరువు నడి రోడ్డు మీదికి రావడానికి వీడు తీసుకున్న నిర్ణయాలే కారణం అని క్లాస్ పీకుతుంది. ఇంత పెద్ద ప్లాన్ చేసినా ఆ కావ్యని ఇంటిల్లిపాది సపోర్ట్ చేయడంతో రాహుల్, రుద్రాణి షాక్ అవుతుంటారు. రుద్రాణికి కావ్య కాల్ చేసి మా ఇంటి మీదికి మీడియాను ఎందుకు పంపించారు అని అడుగుతుంది. ఇలాంటి ప్లాన్లు చేసేది మీరేనని, నేను బతుకున్నంత వరకు ఆ ఇంటిని కాపాడుకుంటానని, దీని వెనుక మీరున్నారని తెలిస్తే ట్రీట్మెంట్ వేరేలా ఉంటుందని రుద్రాణికి వార్నింగ్ ఇస్తుంది కావ్య. కావ్య మాటలతో రగిలిపోయిన రుద్రాణి ఈసారి మహిళా సంఘాలకు ఫోన్ చేసి ఇంటికి రప్పిస్తుంది. వాళ్ళు రాజుని నానా మాటలు అంటారు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. ఇక అక్టోబర్ పదహారవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల యాభై మూడులో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. ఓ నలుగురిని ఇంటి మీదకి తీసుకొచ్చి గోల చేస్తున్నారు. అసలు మీరేం చేయగలరు అంటూ మహిళా సంఘాలపై రుద్రాణి మండిపడుతుంది. మీ మేనల్లుడు గురించి మేము అనుకోవాల్సిన పని లేదు. మీ వాడు ఓ ఆడపిల్లని ఇబ్బంది పెడుతున్నాడని, బలవంతంగా బిడ్డని చంపుకోవాలని చెప్తున్నాడని మేం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టామంటే చాలు మీ అందరూ వెళ్లి జైల్లో కూర్చుంటారు అని వార్నింగ్ ఇవ్వడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. రాజు చేస్తున్న పని ఆపు, దాన్ని సరిదిద్దుకోమని చెప్పడానికి మేము ఇక్కడికి వచ్చాం. కానీ ఇక్కడ మీరు మాట్లాడుతున్న మాటలు చూశాక మీ అందరినీ చట్టపరంగా శిక్షించడమే కరెక్ట్ అని మాకు అనిపిస్తోంది అని మహిళా సంఘాల నేతలంటారు. మీరు పోలీస్ స్టేషన్కి వెళితే మేం కూడా పోలీస్ స్టేషన్కి వెళతాం, చట్టాలేమీ మాకు కొత్త కాదు అని మండిపడుతుంది రుద్రాణి. వాళ్ళు ఆవేశంగా మాట్లాడుతుంటే నువ్వు ఇంకా రెచ్చగొడతావేంటి అని అపర్ణ ఫైర్ అవుతుంది. తనకి కొంచెం ఆవేశం ఎక్కువని, మీరు అనుకుంటున్నట్లుగా మా అబ్బాయి మా కోడల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదని, తనని మేం కూతుర్లా చూసుకుంటున్నామని అంటుంది అపర్ణ. మీరిలా అబద్ధాలు మాట్లాడితే మేం నమ్మం, చేయాల్సిన తప్పు చేశారు, సరిదిద్దడానికి వచ్చిన మాతోనే అమర్యాదగా ప్రవర్తించారు. మీకు డబ్బు పేరు పలుకుబడి ఉండవచ్చు, కానీ మా వైపు న్యాయం ఉంది అని మహిళా సంఘాల నేతలు చెప్తారు. మీ కొడుకు చేసిన తప్పుకు సరైన శిక్ష విధిస్తాం అని వార్నింగ్ ఇస్తారు. ఇంతలో కావ్య దుగ్గిరాల వారింటికి రావడంతో అంతా షాక్ అవుతారు. మహిళా సంఘాలపై నాకెంతో గౌరవం ఉంది, మీ వాళ్ళు ఎంతో మంది ఆడవాళ్లను వాళ్ళ వాళ్ళ సమస్యల నుంచి బయటపడేస్తున్నారు, వారికి కొత్త జీవితం కూడా ఇచ్చారు. నాకు నా దగ్గరకు వచ్చేసరికి మీకెవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అంటుంది కావ్య. నా భర్త నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు, నన్ను ఏ రోజు ఇబ్బంది పెట్టడం కానీ బాధ పెట్టడం కానీ చేయలేదు అని అంటుంది కావ్య. మరి మీరు పుట్టింటికి అలిగేందుకు వెళ్ళిపోయారు అని మహిళా సంఘాల వాళ్ళు అడుగుతారు. భార్యాభర్తలు అన్నాక ఏవో చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, మళ్ళీ తిరిగి కలిసిపోతూ ఉంటాం. ఆయన నాకు అన్యాయం చేస్తుంటే నేనెందుకు ఇక్కడికి వస్తాను అని అడుగుతుంది. మీరంతా నా కోసం వచ్చి మాట్లాడినందుకు చాలా సంతోషం, నా ప్రాబ్లమ్స్ నేను చూసుకుంటాను అని అంటుంది కావ్య. మీరే వచ్చి చెప్పారు కాబట్టి నమ్మి వెళుతున్నాం, రేపు ఏదైనా ప్రాబ్లం అంటే చాలు ఒక్క ఫోన్ కాల్ చేస్తే మేమంతా మీ వెంటే ఉంటాం అని చెప్పి వెళ్ళిపోతారు మహిళా సంఘాల నేతలు. వాళ్ళు వెళ్ళిపోగానే రుద్రాణి చప్పట్లు కొడుతుంది. ఎంత బాగా నాటకాలు ఆడుతున్నావు, నీ పర్ఫార్మెన్స్ కి క్లాప్స్ కొట్టకుండా ఉండలేకపోతున్నాను అని అంటుంది రుద్రాణి.
వాళ్ళకి నువ్వే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడ గొడవ జరిగేలా చేసి రాజుతో పాటు మమ్మల్ని భయపెట్టి నీ దారికి తెచ్చుకోవాలనుకుంటున్నావా అని నిలదీస్తుంది రుద్రాణి. అలా చెయ్యాలని నేను అనుకుంటే దానికోసం నేను పుట్టింటి వరకు వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండి చేయగలను అంటుంది కావ్య. నేను ఇక్కడి వరకు వచ్చి మీ తరపున నిలబడి మాట్లాడినంత మాత్రాన మీ నిర్ణయాన్ని అంగీకరించినట్లు కాదు అని అంటుంది రాజ్తో. అభిప్రాయ భేదాలు వచ్చింది మీకు నాకు మాత్రమే. ఈ ఇల్లు ఎప్పటికీ నా అత్తారిల్లే. ఈ ఇంటి పరువు వరకు వస్తే నేను ఎప్పుడైనా ఎక్కడికైనా వచ్చి ఇలాగే మాట్లాడతాను అనేసి కావ్య వెళ్ళిపోతూ ఉండగా, ఇంటికి సమస్య వచ్చిందని తెలియగానే క్షణం కూడా ఆలోచించకుండా వచ్చేశావు, మా మీద ఇంత ప్రేమ ఉన్నప్పుడు వెళ్ళిపోవడం ఎందుకు అంటుంది స్వప్న. ఒకే ఇంట్లో రెండు వేరువేరు నిర్ణయాలతో భార్యాభర్తలు కలిసి ఉండలేరు. ఆయన నా దారికి రారు, నేను ఆయన దారికి వెళ్ళలేను. అలాంటప్పుడు కలిసి ఉండడంలో అర్థమేముంది అని అంటుంది కావ్య. తన ప్లాన్ ఫెయిల్ కావడంతో రుద్రాణిపై రాహుల్ సెటర్లు వేస్తాడు. నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా ఆ కావ్య వాటిని ఫ్లాప్ చేస్తూనే ఉంటుంది. మనం హ్యాపీగా ఉండాలంటే రాజుని కావ్యని విడగొట్టక తప్పదు అని అంటుంది రుద్రాణి. నా దగ్గర ఇంకో ప్లాన్ రెడీగా ఉంది అని చెప్పి విడాకుల పేపర్స్ చూపిస్తుంది. ఈ పేపర్స్ రాజుకిచ్చి ఆ కావ్య చేత ఒక్క సంతకం చేయించగలిగితే ఇక వారిద్దరూ శాశ్వతంగా దూరం అయిపోతారు అని అంటుంది. అది విన్న రాహుల్ గట్టిగా నవ్వుతాడు. కావ్య కోసం ఇంతగా ఆరాటపడే రాజ్ తనకు విడాకులు ఎందుకు ఇస్తాడు అని అంటాడు. కావ్య తన మాట వినడం లేదని చాలా అగ్రెసివ్ గా ఉన్నాడు. పైగా బిడ్డ కోసం రాజును వదిలేయడానికి కావ్య కూడా రెడీగా ఉంది. ఇలాంటి టైంలో కావ్యను రెచ్చగొట్టడానికి విడాకులు ఇస్తున్నానని బెదిరించమని రాజ్తో చెప్తాను. ఇదంతా నాటకమని భ్రమపడి కావ్యని ఫోర్స్ చేస్తాడు. దాంతో కావ్య సంతకం చేసేస్తుంది. ఆ ఛాన్స్ను వాడుకుని మనం విడాకులు వచ్చేలా చేసి ఇద్దరినీ విడగొట్టేద్దాం అంటుంది రుద్రాణి. ఒంటరిగా ఉన్న రాజ్ దగ్గరికి సీతారామయ్య వచ్చి, నా కుటుంబం నా కళ్ల ముందే ముక్కలైపోతూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను. జీవితం గాజుబొమ్మ లాంటిది. ఒక్కసారి చేయి జారితే తర్వాత చేయగలిగిందేమీ లేదు. మీ నానమ్మని నేను పెళ్లి చేసుకున్నప్పుడు మేమిద్దరమే, కానీ ఈ రోజున ఇంతమంది అయ్యాం అని అంటాడు సీతారామయ్య. మా మధ్య కూడా గొడవలు వచ్చాయి, కానీ కలిసే ఉన్నాం. కాకపోతే మీరు ఓ చిన్న సమస్యతో మొత్తం కుటుంబాన్ని ముక్కలయ్యేలా చేస్తున్నారు అని మండిపడతాడు. నువ్వు కావ్య కడుపులోని బిడ్డను అబార్షన్ చేయించమనడానికి కారణం చెప్పకపోవడం వల్లే కదా ఇన్ని సమస్యలు వచ్చాయి అని అంటాడు సీతారామయ్య. కావ్యను ఇంటికి తీసుకురావాల్సిన బాధ్యత కూడా నీదే, లేకపోతే నా నిర్ణయం నేను తీసుకుంటాను అని వార్నింగ్ ఇస్తాడు. కావ్యను నీ దారిలోకి తెచ్చుకోవడానికి విడాకులు ఇస్తున్నట్లు డ్రామా ఆడమని రాజ్తో అంటుంది రుద్రాణి. ఆ మాటలతో రాజ్ షాక్ అవుతాడు. కావ్యకి నువ్వంటే ప్రాణం, నిన్ను వదిలి ఉండలేదు కదా, ఒక్కసారి ట్రై చేసి చూడమని అంటుంది. తనకి నాకన్నా నా కడుపులోని బిడ్డే ముఖ్యమని నన్ను వదిలేస్తుందని అంటాడు రాజ్. నేను చెప్పినట్లు చెయ్యి, ఆ కావ్య ఖచ్చితంగా వస్తుంది అంటూ డైవోర్స్ పేపర్స్ రాజ్ చేతిలో పెడుతుంది రుద్రాణి. దుగ్గిరాల వారింటికి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది అని కావ్యపై మండిపడుతుంది కనకం. ఆ ఇంటి పరువు నా కారణంగా పోతుందని తెలిస్తే కుటుంబాన్ని కాపాడుకోవాలి అని అంటుంది. ఇంతలో కృష్ణమూర్తి వచ్చి కూతుర్ని మెచ్చుకుంటాడు. ఆయన్ని నా ప్రేమతోనే మార్చుకుంటాను అని అంటుంది కావ్య.
అల్లుడు నిన్ను వెతుక్కుంటూ రావాలంటే పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా నువ్వు గడప దాటొద్దు అని వార్నింగ్ ఇస్తుంది కనకం. ఇంతలో రాజ్ అక్కడికి వస్తాడు. మా ఇంటికి ఎందుకు వచ్చారు? నా కూతురికి ఏం చెప్పి బలవంతంగా అపర్షన్ చేయించాలనుకుంటున్నారు అని మండిపడుతుంది కనకం. తోడుగా నిలబడాల్సిన భర్తే ఇలా చేస్తే ఎలా అని అడుగుతుంది. శత్రువును కూడా ఓడించాలని అనుకుంటారే తప్పించి హాని చేయాలని అనుకోరు. అలాంటిది మీరు ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకున్నారు అనే కృష్ణమూర్తి అడుగుతాడు. తన తల్లితనాన్ని ఎందుకు దూరం చేయాలనుకుంటున్నారు అని ప్రశ్నిస్తాడు. నా కారణాలు నాకున్నాయి, నేనేం చెప్పలేను అంటాడు రాజ్. కావ్య లోపలికి వెళ్ళబోతూ ఉండగా విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టమని రాజ్ అడగడంతో కావ్య, కనకం, కృష్ణమూర్తి షాక్ అవుతారు. నాతో కలిసి ఉండడం కంటే నీకు నీ బిడ్డే ముఖ్యమైతే ఇందులో సంతకం చెయ్యి అని అంటాడు రాజ్. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.